పత్రికా స్వేచ్ఛను అడ్డుకునే చట్టాలు ఉపసంహరించుకోండి. పత్రికా స్వేచ్ఛను అడ్డుకోవడమే లక్ష్యంగా ఉన్న చట్టాలను ఉపసంహరించుకోవాలని పలు జర్నలిస్టు సంఘాలు కేంద్ర ప్రభుత్వాన్ని కోరాయి. అలాగే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్థానంలో ప్రసార డిజిటల్ మీడియాలతో కూడిన బాడీని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశాయి. ఈ మేరకు 15 జర్నలిస్టు సంఘాల ప్రతినిధులతో ఢిల్లీలో ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఒక సంయుక్త ప్రకటనను విడుదల చేసింది. మరీ ముఖ్యంగా తప్పుదోవ పట్టించేలా ఉందని భావించిన ఏ సమాచారమైనా ఆన్లైన్ కంటెంట్ నుంచి తొలగించే అధికారం ప్రభుత్వానికి కల్పిస్తూ IT చట్టంలో గతేడాది చేసిన సవరణలు పత్రికల నోళ్లు మూయించే ప్రయత్నమేనంటూ ఈ సమావేశం తప్పుపట్టింది. అంటే జర్నలిస్టుల సంఘం అనుకున్నా కూడా వీళ్ళందరూ ఎవరో నాకు తెలుసు, కానీ అంటే ఇప్పుడు ఎక్కడైనా తప్పుడు సమాచారం ఉందంటే దాన్ని తొలగించకూడదు. అది ఒక స్వేచ్ఛ, అది భావ ప్రకటన స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ దాన్ని ఏమంటారు ప్రెస్, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్లో మనది మొన్న ఒక ఈ ఎవడు సోరోస్ బిడ్డ ఒక వీడియో చేసిండు కదా, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ భారతదేశం 160 170 స్థానంలో ఉందంట. మన దగ్గరలో ఆఫ్ఘనిస్తాన్ ఉందంట. ఆఫ్ఘనిస్తాన్ అంతా కూడా మన మన దేశంలో ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ లేదంట. ఎవడు నోటికి వచ్చింది మాట్లాడతాడు, కోటీశ్వర్లు అవుతా ఉన్నారు దేశాన్ని దూషిస్తూ, మిలియన్ల కొద్ది వ్యూస్ గడిస్తూ కోట్ల రూపాయలు ఆర్జిస్తూ ఉన్నారు ఇక్కడ. ఒకవైపు సోరోస్ నుంచి, మరోవైపు యూట్యూబ్ నుంచి. ఇంతకంటే స్వేచ్ఛ ఏం కావాలో వీళ్ళకి? అంటే మేము ఏది రాసినా మీరు ఊగొట్టాలా, కంట్రోలింగ్ ఉండకూడదు. ఇప్పుడు మరి మోదీ దాన్ని కంట్రోల్ చేస్తారా లేకపోతే వాళ్ళకి స్వేచ్ఛనిస్తారా చూడాలి.